Kakinada జిల్లా పత్తిపాడు నియోజకవర్గంలో ఎర్రవరం నేషనల్ హైవేపై రోడ్డు ప్రమాదం జరిగింది. privatebus అతివేగంతో బైక్ను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బైక్పై వెళ్తున్న ముగ్గురికి తీవ్ర గాయాలు కాగా ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. క్షతగాత్రులను Kakinada ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఒక అతనిది యాక్సిడెంట్ అయితే అతను కన్ను పోయింది. ఈ ర్యాష్ తను ఎందుకు తోలుతున్నారు, అలాగే ఎందుకు తోలుతున్నారు ఏంటన్నది అర్థం అవ్వట్లేదు. ఒకరు బట్టి ఒకరు, ఒకరు బట్టి ఒకరు, మినిమం స్పీడ్ లేకుండా ఒక నూట ఇరవై వంద, నూట ఇరవై వంద ఆ రేంజ్లో కొడుతున్నారు బళ్ళీలో. ఈ అవంతి బస్సు వస్తున్నాయి అన్న బట్టి మా ప్రాణాలు గుప్పిట్లు పెట్టి తిరగవలసి వస్తుంది. ఇరవై నాలుగు గంటలు హైవే మీద తిరగవలసి వస్తుంది. మేము తగిన చర్య తీసుకోవాలని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా డిపార్ట్మెంట్కి.